బెట్టింగ్ యాప్స్ పై విచారణ ముమ్మరంగా జరుగుతోంది. ఐజీఎం రమేష్ ఆధ్వర్యంలో సిట్ ను ఏర్పాటు చేస్తూ డీజీపీ జితేందర్ ఆదేశాలు జారీ చేశారు. సిట్లో ఎస్పీలు సింధు శర్మ, వెంకటలక్ష్మి, అదనపు ఎస్పీలు చంద్రకాంత్, శంకర్ను నియమించారు. తొంభై రోజుల్లో పూర్తి స్థాయి నివేదిక అందించాలని సిట్ను ఆదేశించారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లపై హైదరాబాద్లోని పంజాగుట్టతో పాటు సైబరాబాద్, మియాపూర్లో కేసులు నమోదయ్యాయి. ఇరవై ఐదు మంది సినీ ప్రముఖులు, యూట్యూబర్స్, టీవీ యాంకర్లపై కేసులు పెట్టారు పోలీసులు. రెండు కేసులను కూడా సిట్కు బదిలీ చేస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. బెట్టింగ్ యాప్ కేసులపై సిట్ ఏర్పాటుపై మరిన్ని డీటెయిల్స్ అనిల్ అందిస్తారు. Anil, over to you.
Yes Sravanthi, betting apps వ్యవహారంపై ఇటు రాష్ట్ర డీజీపీ ఒక సిట్ను ఏర్పాటు చేశారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అనే ఆ సిట్ని ఏర్పాటు చేశారు. దాదాపు తొంభై రోజులు అంటే మూడు నెలల మూడు నెలల లోపు ఈ యొక్క దర్యాప్తు చేసి ఈ బెట్టింగ్ యాప్స్ పైన దర్యాప్తు చేసి నివేదిక కూడా ఇవ్వాలంటూ కూడా ఒక ఐదుగురు పోలీస్ అధికారులతో కూడినటువంటి ఒక సిట్ని ఏర్పాటు చేశారు. ఇందులో సీనియర్ పోలీస్ అధికారి ఐజీ ఎం రమేష్ రెడ్డితో పాటు ఎస్పీ సింధు శర్మ అండ్ వెంకటలక్ష్మి, తర్వాత వెంకటలక్ష్మితో పాటు అటు additional S P Chandrakant and D C D S P శంకర్ను నియమించారు. వీళ్ళు ఖచ్చితంగా ఏదైతే హైదరాబాద్ నగరంలో నమోదైనటువంటి అటు పంజాగుట్టలో, తర్వాత మియాపూర్లో నమోదైనటువంటి కేసులకు సంబంధించి పూర్తిగా ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేస్తుంది. సో తొంభై రోజుల్లో అంటే మూడు నెలల్లో కూడా అటు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని కూడా ఇటు డీజేపీ డీజీపీ యొక్క సిట్ని అయితే ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఈ ఈ గత రెండు నెలలుగా చూస్తున్నటువంటి అటు ఏదైతే పంజాగుట్టలో కానీ ఇటు మియాపూర్లో కానీ టాలీవుడ్ అండ్ బాలీవుడ్, తర్వాత యూట్యూబ్, తర్వాత కొంతమంది టీవీ యాంకర్ల పైన కూడా ఇటు యూట్యూబ్లో ఖచ్చితంగా ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ప్రోత్సహిస్తున్నారనేటువంటి ఆ నేపథ్యంలో ఇటు కేసులు కూడా నమోదయ్యాయి. సో వీటన్నిటికి సంబంధించి కూడా పూర్తిగా దర్యాప్తు అయితే చేయనున్నారు. ఎందుకంటే చాలా వరకు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ పెట్టి చాలామంది నిరుద్యోగులే కానీ యువతి యువకులే కానీ అడిక్ట్ అయిపోయి అప్పులు చేసి ఆత్మహత్యల పాలైనటువంటి పరిస్థితి. సో దీని అంతటికి కారణం అసలు ఈ ఆ ఇన్ఫ్లుయెన్సర్లు ఎందుకు వచ్చారు, వీటన్నిటిపైన పూర్తిగా ఈ సిట్టు దర్యాప్తు చేసి ప్రభుత్వానికి అయితే నివేదిక ఇయ్యనుంది. ఇక దీనికి సంబంధించి కూడా ఇక మనకు గతంలో చూడొచ్చు, దీనికి పేమెంట్లకు సంబంధించి కూడా ఒక ఈ పేమెంట్లకు సంబంధించిన వ్యవహారాలపై కూడా ఆర్బీఐకి ఆ సూచనలు కూడా ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇవ్వనుంది. అంటే మనీ లాండరింగ్ అంటే దీనికి సంబంధించి ఆ పేమెంట్లు చేసేటప్పుడు బెట్టింగ్ యాప్స్లో వీళ్ళు బెట్టింగ్స్ పెట్టి తర్వాత పేమెంట్ల విషయంలో ఎంత ఎంత మేరకు ట్రాన్సాక్షన్ జరిగాయి, ఎంత పెద్ద మొత్తంలో ట్రాన్సాక్షన్ జరిగాయి అన్నటువంటి సూచనలు కూడా ఇటు సిట్టు కూడా అటు ఆర్బీఐకి సూచనలు ఇవ్వనుంది. సో మొత్తానికైతే ఇదొక పురోగతి అనే చెప్పవచ్చు ఈ బెట్టింగ్ యాప్స్ కేసులో. ఇప్పటికే అటు పంజాగుట్టలో కూడా టాలీవుడ్, బాలీవుడ్ కు సంబంధించినటువంటి యాంకర్లే కానీ తర్వాత యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్సర్లు కానీ వారిని కూడా పోలీసులు విచారించారు. తర్వాత మియాపూర్లో కూడా చాలా సీనియర్ సినీ నటులు కూడా అటు కేసులు నమోదయ్యాయి కాబట్టి సో దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలి. కాక దీనికి సంబంధించి రాష్ట్ర డీజీపీ జితేందర్ అయితే ఈ ఐదుగురు పోలీస్ అధికారులతో కూడినటువంటి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అయితే ఏర్పాటు చేశారు. సో ఖచ్చితంగా ఇందులో ఆ betting apps పెడితే అసలు ఎందుకు వీరు ఎప్పుడు ఈ betting ప్రోత్సహించారు, తర్వాత దానికి సంబంధించి ఏమైనా ఆ పీరియడ్ ఆఫ్ టైం ఉందా, లేకుంటే అప్పటి వీడియోలో ఇప్పుడు ఇంకేమైనా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఏమైనా రిపీట్ అవుతున్నాయా, తర్వాత కొత్తగా ఏమైనా ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్లు అంటే వేరే బెట్టింగ్ యాప్స్కి సంబంధించి వేరేమైనా ప్రోత్సహించడానికి షూట్స్ కానీ చేశారనేటువంటి విషయాలను కూడా పూర్తిగా ఈ సిట్ దర్యాప్తు చేస్తుంది. సో ఖచ్చితంగా ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఖచ్చితంగా ఎవ్వరు కూడా బెట్టింగ్ యాప్స్ను ప్రోత్సహించినా వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే ఇటు హైదరాబాద్ నగరం పోలీసులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో చాలా వరకు కూడా ఇప్పుడు ఇంకా ఐపీఎల్ నడుస్తుంది. ఐపీఎల్లో కూడా చాలా మంది బెట్టింగ్స్ అడిక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ వ్యవహారంలో కూడా పోలీసులు ఎప్పటికప్పుడు నిఘా పెట్టారు. ఖచ్చితంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద యూట్యూబే కానీ, ఇన్స్టా ఇన్స్టాగ్రామే కానీ, తర్వాత ఫేస్బుక్, ఆ తర్వాత ఎక్స్ అంటే ట్విట్టర్లో కానీ ఇలాంటి ప్లాట్ఫామ్ల వేదికగా ఎవరైనా కూడా ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ప్రోత్సహించినట్టయితే వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటామంటున్నారు. సో అందులో భాగంగానే ఈ ఐదుగురు పోలీసులు మాత్రం ఖచ్చితంగా ఈ ఈ రెండు పోలీస్ స్టేషన్లు అటు మియాపూరు, పంజాగుట్టలో నమోదైనటువంటి దాదాపు ఇరవై ఐదు మందితో ఇరవై ఐదు మంది సంబంధించినటువంటి యాంకర్లే కానీ, తర్వాత యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు కానీ వీరందరిపైన కూడా ఖచ్చితంగా ఈ సిట్టు పూర్తిగా దర్యాప్తు చేస్తుంది. సో ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎప్పుడు ఎండ్ చేశారు, తర్వాత వీరు క్షమాపణలు కూడా చెప్పారు, మేము ఇలాంటివి రిపీట్ చేయమంటూ కూడా వీడియో రిలీజ్ చేశారు. ఒకసారి బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ప్రోత్సహించిన తర్వాత మళ్ళీ మేము రిపీట్ చేయమంటూ చెప్పడం సరికాదు, ఒకసారి తప్పు చేస్తే తప్పే అంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. సో మొత్తానికైతే ఈ యొక్క ఐదుగురు పోలీస్ అధికారులతో కూడినటువంటి సిట్టు మాత్రం పూర్తిగా ఈ తొంభై రోజుల్లో అంటే మూడు నెలల పాటు ఆ దర్యాప్తు చేసి మాత్రం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. స్రవంతి.